No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతీయ సంబంధించిన రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ కలిగిన ఒక పుంజు అలాగే ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్, నల్లకట్టు అబ్రాసు. భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన నల్లకట్టు అబ్రాసు కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీలు. అలాగే వయసు వచ్చేసి 12 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే కాస్ట్ వచ్చేసి 5,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,400 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మంచి కన్నెపెట్టగా చెప్తున్నారు. పెట్ట అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కన్నెపెట్ట మంచి సైజుకు ఉండే పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రంగు చూసుకున్నట్లయితే నెమలిడేగ పెట్ట, ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. కన్నెపెట్ట బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు వచ్చేసి 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 to 8 months అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. కాస్ట్ చూసుకున్నట్లయితే 2,800 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 2,800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ రెండు కోళ్ళు వచ్చేసి చిన్నముసలి గారికి సంబంధించిన కోళ్ళు అండి. చిన్నముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు రెండు కూడా బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి కోళ్ళు అండి. చిన్నముసలి గారి కోళ్ళు అంటే ఖచ్చితంగా ఎప్పుడు కూడా తక్కువ ధరలోనే ఉంటాయి. మీరు ప్రతిరోజు కనుక గమనించినట్లయితే అందరికంటే కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతిరోజు మార్కెట్లోకి అందిస్తూ ఉంటారు కాబట్టి అందరికంటే కూడా నలుగురితో పోల్చుకుంటే చాలా తక్కువ ధరలో ఉంటాయి. మీకు ఒకవేళ ఖచ్చితంగా తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మ్యాక్సిమం మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.